రాష్ట్రంలోనే అత్యధికంగా మురికివాడ ప్రాంతాలు కలిగి ఉన్న విశాఖ నగరంలో నిర్వాసితులకు తక్షణమే ఇళ్ల నిర్మాణాలు చేపట్టే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారని, దీనికి సంబంధించి ప్రత్యేక యాక్షన్ ప్లాన్స్ సిద్ధం చేస్తున్నట్లు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. విశాఖ పర్యటనలో భాగంగా దక్షిణ నియోజకవర్గంలోని బెల్లంపేట లక్ష్మీనగర్ మురికివాడ ప్రాంతంలో నగర mayor Peela Srinivas, deputy mayor Dalli Govindaraju, M L A Vamsikrishna Srinivas, commissioner Ketan Garg, V M R D A commissioner N Tej Bharat, స్థానిక కార్పొరేటర్ వెల్లూరి భాస్కర్ రావు, ఇతర అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజల నుండి వారి సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు.
మా మంత్రి గారి ద్వారా మోక్షం కలగబోతూ ఉంది. ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు. నూట డెబ్బై ఏడు మంది ఇవాళ అక్కడ చిన్న చిన్న షెడ్ల రూపంలో వేసుకొని ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా గత నేను మేము ఎమ్మెల్యే అప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ప్రతిరోజు కూడా కలుస్తూ మా కష్టాలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉన్నారు. సో ఈరోజు మంత్రి గారు విజిట్ చేసి వాళ్ళ కష్టాలు తీర్చబోతున్నందుకు, నియోజకవర్గంలో మేజర్ సమస్య ఇది, ఈ సమస్యను తీర్చినందుకు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇది మొత్తం కూడా ఈ విజిట్ చేసి కమిషనర్ గారికి, లోకల్ కార్పొరేటర్ గారికి, మా మేయర్ గారికి, ముఖ్యంగా మా డిప్యూటీ మేయర్ గారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ మారితే ఈ నియోజకవర్గ స్వరూపం మారుతుంది. ఇలాగ ఇంకొక ఐదు ప్రాజెక్టులు ఉన్నాయి, అవి కూడా అన్నగారి ద్వారా అవన్నీ ఆ రోజు ఎలక్షన్ ముందు కమిట్మెంట్స్ అవి కూడా ఇలాగ హౌసింగ్ కట్టి ఈ నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా అవుతుంది. రోడ్లన్నీ ఆల్రెడీ మొత్తం వేయడం జరిగింది. సో ఇలాంటి హౌసింగ్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి మేజర్గా, అవన్నీ కూడా అలాగే అన్నగారి ద్వారా పూర్ణ మార్కెట్ ఒకటి, నెహ్రూ బజార్, అవి రెండు కూడా విశాఖపట్నంలో ఉత్తరాంధ్రలోనే పెద్ద మార్కెట్లు, వాటికి కూడా ఒక రూపం తీసుకొస్తా ఉన్నాం. అతి త్వరలోనే వాటిని కూడా వర్క్ స్టార్ట్ చేసే విధంగా మా కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, ముఖ్యంగా అందరూ మంత్రి గారు కూడా అందరూ ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఉదయాన్నే వచ్చి నియోజకవర్గంలో మా పేదల కష్టాలు విన్నందుకు మా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు లక్ష్మీనగర్లో ఏదైతే వెలంపేట జోన్ ఫోర్లో స్లమ్ ఏరియా ఉందో ఆ స్లమ్ ఏరియాని అటు శాసనసభ్యులతోనూ మరియు ప్రజాప్రతినిధులతోనూ అధికారులతోనూ విజిట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా చాలా నిజంగా దారుణం. ఒక ఆరు చదరపు అడుగుల్లోనే ఆరు చదరపు అడుగులు చదరపు అడుగులే దాంట్లోనే ఒక కుటుంబం ఉంటుంది. ఇక్కడ దాదాపు నూట డెబ్బై ఏడు మంది యాభై సంవత్సరాల పైగా ఉంటున్నారు. అందులో నూట అరవై రెండు మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు. అయితే దీని విషయమే యాక్చువల్గా గతంలో ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు వారు చెప్పడం జరిగింది, ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో ఆ స్లమ్స్ అన్నింటినీ మార్చాలి, దాని మీద మీరు వర్కౌట్ చేయండి, అని ఆయన ఆదేశించారు. ఎమ్మెల్యే గారు గారు కూడా అనేక సార్లు నాకు అడగటం జరిగింది, ఈ స్లమ్ని ఎలా చేస్తారు, ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది చూడమని చెప్తే యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ యాక్చువల్ నేను వచ్చాను. అది చూస్తే నిజంగా వాళ్ళ పరిస్థితి దారుణం. అయితే దీన్ని ఏ విధంగా చేయాలనేది అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి మరొకసారి ముఖ్యమంత్రి గారితో కూడా, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా దారుణం. వాళ్ళందరూ ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు కూలీనాలి చేసుకునేవాళ్ళు, నెలకి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు సంపాదించుకునేవాళ్ళు. యాక్చువల్గా అటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు నూట డెబ్బై ఏడు మంది. కాబట్టి వాళ్ళకి ఏం చేయాలనే దాని మీద ఒక ప్లాన్ చేసుకుని ఖచ్చితంగా ఈ స్లమ్ని వీలైనంత తొందరలో వాళ్ళకి ఇల్లు కట్టించేది చేస్తాం. దీన్ని ముఖ్యమంత్రి గారితో కూడా ఒకసారి మాట్లాడతాం. ఎందుకంటే ఇవి స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి, అంటే రెగ్యులర్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయలేము, స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారితో ఒక మాట్లాడి వీలైన తొందరలో దీని మీద డెసిషన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.